Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి వస్తాయి. ఆల్ అని నొక్కితే ముందుగా మీకే వచ్చేస్తాయండి. ఫస్ట్ ఈ వంకాయ మెంతికూర కలిపి బాగా వండితే బాగుంటుందండి. వంకాయ మెంతికూర చాలామందికి నచ్చుద్ది, చాలామందికి నచ్చదు, కొంతమంది తింటారు. వంకాయ కూర ఎంతో ఫేమస్ కదా, కానీ దీన్ని ఇష్టపడే వాళ్ళు మాత్రం చాలా తక్కువ. నిజానికి వంకాయ సరైన పద్ధతిలో కూరగా వండితే ఎవరైనా ఇట్టే నచ్చేస్తుంది. శివుడికి మించిన దేవుడు లేడు, వంకాయ మించిన కూర లేదంటారు చాలామంది. వంకాయ వంకాయలు తీసుకోండి ఒక అర కేజీ, మెంతికూర మూడు కట్టలు తీసుకోండి. మూడు కట్టలు తీసుకొని వంకాయల్ని ఒక నేను ఒక గిన్నెలో ఉప్పేసి వంకాయల్ని చిన్నవిగా కాకుండా పెద్దవిగా కాకుండా మధ్యగా కోసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మెంతికూరని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి ఎండుమిరపకాయలు ఆ పావు కేజీకి ఆరు, నేను అర కేజీ వేసాను కాబట్టి పన్నెండు ఎండుమిర్చి. మీరు తక్కువ కారం తినే పని అయితే తక్కువ వేసుకోండి. రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు వేసి బాగా కొద్దిగా సన్నసెగన వేయించాలా, బాగా ఏగిపోవాలా. ఎండుమిర్చి వేగిన తర్వాత ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు నువ్వులు వేస్తున్నారు. నువ్వులు దేనికంటే మంచి బలం కదా, నువ్వులు చాలా మంచిది, నర ఎముకలకి చాలా బలం అండి. కాల్షియం ఎక్కువ ఉంటుంది నువ్వుల్లో. నువ్వులు లాస్ట్ దించిపోయేటప్పుడు ఎంత కాగి ఏగిపోయిన తర్వాత నువ్వులు రెండు స్పూన్లు వేయండి. నువ్వులు రెండు స్పూన్లు వేసినాక ఏగిపోయింది. తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోండి. చల్లార్చుకొని పక్కన చల్లారి ఒక ప్లేట్లో పోసుకుంటే చల్లారిపోతాయి. అవి తర్వాత మిక్సీ పట్టించుకోవాలా. మిక్సీ కొద్దిగా బరగ్గా కాకపోయినా బాగా పట్టించుకోవాలా మిక్సీకి. దాంట్లోకి తర్వాత పొయ్యి మీద కళాయి అవి ఒక మిక్సీ గిన్నెలో పెట్టేసి చల్లారిపోయినాయి మిక్సీలో గిన్నెలో పెట్టి మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు వేయండి. ఉట్టి ఆవాలేనండి, ఇంకేం వద్దు. ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు వేయాలా. కరివేపాకు వేసాక కరివేపాకు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేయాలా. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత బాగా ఉల్లిపాయలు వేగాలి కదా. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లము తురిమి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు దీనిలో. అల్లం తురిమి పెట్టేయాలా. కచ్చాపిచ్చిగా దంచి వెల్లుల్లిపాయలు వేయాల. వెల్లుల్లిపాయలు వేసి ఈ కొద్దిగా బాగా వేగిన తర్వాత, ఎర్రదాలుగా వేగిన తర్వాత టమోటాలు సన్నగా కోసి టమోటాలు వేయాల. టమోటాలు సన్నగా కోసి టమోటాలు వేస్తే బాగుంటుందండి. ఇది మెంతికూర చాలా మంచిది కదా ఒంటికి, ఎంత బాగుంటుంది మెంతికూర వంకాయ బాగుంటుంది కలిపి వండితేను. తర్వాత సన్నగా తరిగిన టమోటాలు వేసేసి అవి బాగా వేగిన తర్వాత మగ్గినవి, అవి బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఈ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి వంకాయలు, ఉప్పు నీళ్ళల్లో ఆ వంకాయలు వేసేసి, అలా వంకాయలు సన్నగా కట్ చేసిన ఇది మెంతికూర రెండు వేసేసేసి కొంతసేపు మెంతికూర కూడా వేయాలా. మెంతి మెంతికూర వేసేసిన తర్వాత సన్నగా ఏర్లన్నీ కట్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి మెంతికూర. దాంట్లో వేసేసి దాంట్లో పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసేసి కాసిన్ని నీళ్లు పోయాలి. దాంట్లో కాసిన్ని నీళ్ళు పోసేసి కొంచెంసేపు అట్లాగే పెట్టి పెట్టి అట్లాగే పెట్టామనుకోండి. పెట్టేసిన తర్వాత అది బాగా మగ్గిపోయింది, నీళ్ళన్నీ ఎగిరిపోయి గుత్తగా వచ్చేసింది. తర్వాత ఈ మిక్సీ పట్టించి పెట్టుకున్నామే మనం, ఈ మిక్సీ పట్టి పెట్టి పెట్టుకున్నాం చూడు, వంకాయ ఉడికిపోయింది. వంకాయ మగ్గిపోయిన తర్వాత ఈ మిక్సీ పెట్టించుకున్న కారాన్ని దాంట్లో వేసేసేయాల. దాంట్లో వేసేసి దాంట్లో లాస్ట్ ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకోవాలా, ఆమ్చూర్ పౌడర్ అన్న వేసుకోవాలా. గుమ్మగుమ్మలాడే వంకాయ కొత్తిమీర కూర కూర రెడీ. దా కొత్తిమీర కాదండి, సారీ, వంకాయ మెంతికూర కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో దాంట్లో ఒక రొంత తరిగిన సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే గుమ్మ గుమ్మలాడిపోద్ది. చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి అన్నిట్లో బాగుంటుంది. వంకాయ కూర నచ్చని వారికి కూడా ఈ వంకాయ మెంతి కూర కారం చాలా నచ్చుతుంది. దీన్ని అన్నంతో తింటే అదిరిపోతుంది. లేదా చపాతీ రోటీలోకి కూడా తినవచ్చు. ఇడ్లీ దోశల్లో కూడా రుచిగానే ఉంటుంది. ఒక్కసారి దీన్ని మీరు చేసుకొని చూడండి. ఇందులో ఉండే మెంతి కూర మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది, బాగుంటుంది. లాస్ట్ నిమ్మకాయ పిండుకోండి బాగా, కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే ఆమ్చూరు పౌడరు, నిమ్మకాయ పౌడరు వేస్తారు, వేసుకోండి, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.